Professor Seshu sir, Seshu sir, మనం చూస్తున్నాం ఓవైపు అర్ధరాత్రి 6 ఎమ్మెల్సీలు పార్టీ మారినటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఈ రోజు కూడా దరిదాపు ఒక 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పార్టీ మీటింగ్కు హాజరు కాలేదు. దీన్ని బట్టి పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. దీంట్లో ఒక ప్రశ్న ఏంటంటే Seshu sir, LP meeting legislative party విలీనం, పార్టీ విలీనం అంటే పూర్తిగా పార్టీ విలీనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ప్రజారాజ్యం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు, కాంగ్రెస్ పార్టీలో పూర్తిగా విలీనం అయిపోయింది, అది ఒక విలీనంగా చూడొచ్చు. బట్ కమింగ్ టు పార్టీ నాయకత్వం ఉంటుంది, ఇది టెక్నికల్గా ఈ విలీనాన్ని ఎట్లా చూడాలి? 2/3 2/3 వంతు విలీనం అయితే ఇక లెజిస్లేటివ్ పార్టీ విలీనం అయినట్టే అన్నటువంటి ఒక నినాదం అంటే ఇది ప్రచారం బాగా జరుగుతుంది. దీన్ని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు?
యా శ్రీకాంత్ గారు, అందరికీ నమస్కారం. మీరు అడిగిన ప్రశ్న కంటే ముందు నేను ఒక అంశాన్ని క్లియర్ చేయాలనుకుంటున్నాను.
Yes,
అర్ధరాత్రి జరిగితే ఒకటి, పట్టపగలు జరిగితే ఒకటి, మధ్యాహ్నం జరిగితే ఒకటి ఉంటుందా? ఈ పార్టీ ఫిరాయింపులే మంచిది కాదు అనేటటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు రాత్రి జరిగితే ఏంటది, ఆషాఢం ముందు జరిగితే ఏంది, అమావాస్య రోజు జరిగితే ఏమవుతుంది, ఇవన్నీ కాదు. కానీ మీరు అడిగిన ప్రశ్న
point.
తేడా ఉంటుంది కదా సార్. రాత్రి మాట్లాడితే ఒక ఆలోచన ఉంటుంది, పొద్దున మాట్లాడితే
కంటే ముందు ఒక సమాధానం చెప్పాలనుకుంటున్నాను.
One second, one second, one
ఎందుకంటే
ఒక ఆలోచన ఉంటుంది.
second, one second. Yeah
లే ప్యానలిస్టులు కొంచెం వాళ్ళని స్టూడియోలో ఉన్నారు, వాళ్ళని ఆగమనండి, ఇద్దరిని కొంచెం మాట్లాడకుండా ఉంటే మంచిది, అది మర్యాద కూడా.
yeah please continue, continue, yeah continue,
వాళ్ళ ఇద్దరిని మాట్లాడొద్దని చెప్పండి. ఏదన్నా ఉంటే తర్వాత వాళ్ళని అబ్జెక్షన్ వాళ్ళకి సమయం వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు.
yeah తప్పకుండా సార్, కంటిన్యూ.
అయితే తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు శ్రీకాంత్ గారు, మీరు కూడా విద్యార్థిగా ఉన్నారు, నా దగ్గర చదువుకున్నటువంటి సందర్భం ఉన్నది.
అవును అవును
అయితే అప్పుడు ఏమన్నా అంటే భౌగోళికంగా విడిపోదాము, ప్రజలుగా కలిసి ఉందామన్నాం. మళ్ళొకసారి చెప్తున్నాను, భౌగోళికంగా విడిపోదాము, ప్రజలుగా కలిసి ఉందామని మనమే మాట్లాడినాం కదా.
అవును
ఇవాళ ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని మాట్లాడుకుంటే తప్పేంటి? దాంట్లో కూడా రంధ్రాన్వేషణ చేస్తూ రంధ్రాలు వెతకటం ఏంటది? కూర్చొని మాట్లాడుకుంటేనే కదా సమస్యలకు పరిష్కారం దొరికేది ప్రజాస్వామ్య పద్ధతిలో.
అవును
ఇవాళ తెలంగాణలో కొత్త ప్రభుత్వము కేంద్రంతో మాట్లాడితేనే కదా స్మార్ట్ సిటీ గడువు పెరిగింది, మాట్లాడితేనే కదా కంటోన్మెంట్ ఏరియాలో వచ్చేసి జిహెచ్ఎంసీలో కలిసింది, మాట్లాడితేనే కదా ఎలివేటెడ్ కారిడార్లు వచ్చింది.
అవును
కాబట్టి మాట్లాడుకోవటం మంచిది. రెండోది, మనం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పుడు 7 మండలాలను వాళ్ళకి ఇస్తున్నప్పుడు భద్రాచలం మునిగిపోతుందని మనం ఊహించలే.
అవును
కానీ వాళ్ళ వర్షం వస్తే భద్రాచలం మునిగిపోతుంది కాబట్టి మనకు 5 గ్రామాలు మళ్ళీ ఇవ్వండి అని అడుగుతున్నాం. దాంట్లో తప్పే ఉంటది. వీటన్నిటికీ పరిష్కారాలు దొరకాలంటే ఇద్దరు ముఖ్యమంత్రులు సహోద్భవ వాతావరణంలో కూర్చొని మాట్లాడుకోవాలి. అది మనం ఆహ్వానించాల్సిందే. సక్సెస్ఫుల్ కావాలని కోరుకోవాలి తెలంగాణ బిడ్డలుగా, ఆంధ్ర బిడ్డలుగా. కానీ మనం ఇట్లా రంధ్రాన్వేషణలు చేసుకుంటూ ప్రతిదీ రాజకీయం చేసుకుంటే ఇంకొక 100 ఏళ్ళైనా మనం ఇట్లనే మిగిలిపోతామనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
పాయింట్.
ఇక మీరు అడిగినటువంటి ఫిరాయింపుల ప్రశ్న ఏంటి అని అంటే, ప్రజారాజ్యం విలీనం వేరు, 2 సార్లు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ పార్టీ విలీనం వేరు. ఒక పార్టీ విలీనము ఆ పార్టీకి ఉన్నటువంటి నామ్స్, సిద్ధాంతాలు ఉంటాయి, బైలాస్ ఉంటాయి. దాని ప్రకారం ఆ పార్టీ అధ్యక్షుడు ఇంకొక పార్టీలో విలీనం చేయొచ్చు. అనేక పార్టీలు ఇప్పటికే అనేక రకాలైనటువంటి జాతీయ పార్టీల్లో, రాష్ట్ర పార్టీల్లో విలీనమైన సందర్భాన్ని చూసాం. కానీ ఎల్పీ విలీనం అవటం వేరు. లెజిస్లేటివ్ పార్టీస్ ఒక 2/3 మెజార్టీ తోటి ఒక గ్రూప్ గా బయటకు వచ్చేసి వేరే పార్టీలో విలీనం అయితే అది లెజిస్లేటివ్ పార్టీ విలీనం అవుతుంది, కానీ పార్టీ విలీనంగా చూడాల్సినటువంటి అవసరం లేదు.
Yes
ఈ రెండింటికి ఇంత తేడా ఉంటుంది. ఇప్పుడు BRS గెలిచినటువంటి 38 శాసనసభ స్థానాలు ఉంటే 38లో 2/3 అంటే 25.
yes
25 మంది పార్టీని డిఫర్ అయి బయటకు వచ్చేసి కాంగ్రెస్ లో చేరితే అఫీషియల్ గా బీఆర్ఎస్ లెజిస్లేటివ్ పార్టీ కాంగ్రెస్ లో విలీనం అవుతుంది. గతంలో 2 సార్లు అదే జరిగింది. 2014 తర్వాత, 2018 తర్వాత తెలంగాణలో జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏం విలీనం కాలే, కాంగ్రెస్ లెజిస్లేటివ్ పార్టీ విలీనమైంది. దానికి దీనికి ఉన్నటువంటి తేడా ఇది. ఇక ఇప్పుడు మనం గమనిస్తున్నది ఏంటి అని అంటే, మూడోసారి ఎన్నికలైన తర్వాత కూడా మొదటిసారి, రెండోసారి ఏ ప్రాక్టీసెస్ అయితే జరిగాయో ఇప్పుడు కూడా అవే ప్రాక్టీసెస్ జరుగుతున్నట్లుగా మనకి కనపడుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి 6 శాసనసభ్యులు, 6 శాసన మండలి సభ్యులు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం ఉంది. కొంత కీలకమైనటువంటి నాయకులు కూడా ఇంద్రకరణ్ రెడ్డి, కోనేరు కోనప్ప లాంటి వాళ్ళు, పోటీ చేసినటువంటి వాళ్ళు, ఓడిపోయినటువంటి వాళ్ళు, కేకే లాంటి వాళ్ళు కూడా పార్టీ మారినటువంటి సందర్భం ఉన్నది. గుత్తా సుఖేందర్ రెడ్డి కొడుకు మారిన సందర్భం ఉంది. ఎన్నికల సందర్భంగా ఎంపీలు కూడా మారినటువంటి సందర్భం ఉంది.
అవును, పాయింట్.
అయితే ఇప్పుడు మనమంతా మాట్లాడుకునేది ఏంటి అని అంటే, అప్పుడు బీఆర్ఎస్ పార్టీ తప్పు చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ కూడా తప్పు చేస్తుందా అనేటటువంటి ఒక ప్రశ్న ప్రజల నుండి వస్తుంది. నేను ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి విషయాల్ని నేను మాట్లాడుతున్నా, ఎవరిని విమర్శించాలనేది కాదు.
అవును
బట్ వాళ్ళు అప్పుడు రాజీనామా చేసి రావాలంటున్నటువంటి వాళ్ళు ఇప్పుడు రాజీనామా చేసి వస్తే ఏంటి, రాజీనామా చేయకుండా ఎందుకు తీసుకుంటున్నారు అనేటటువంటి ఒక ప్రశ్న వస్తుంది.
అవును
మరి ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీలను చూడండి మీరు, ఎమ్మెల్సీల ఫిరాయింపులో ఒక మతలబు, ఒక రాజకీయ పరమైనటువంటి అంశం దాగి ఉన్నదనేటటువంటి విషయాన్ని చూడాలి మనం. 1983లో మన ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు మండల్లో కాంగ్రెస్ పార్టీకి అధికారం ఉండే, కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ఉండే. అప్పుడు మండలి నాయకుడిగా కొణిజేటి రోశయ్య ఉండేటటువంటి వాళ్ళు ఏ బిల్లు వచ్చినా, ఏ ప్రతిపాదన వచ్చినా మండల్లో వ్యతిరేకత వస్తుండే, ఎన్టీఆర్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే ఎన్టీఆర్ ఒక నిర్ణయానికి వచ్చిండు, ఈ శాసన మండలిని రద్దు చేయకపోతే నేను అనుకున్నటువంటి పనులు చేయలేనని శాసన మండలి రద్దుకు సిఫారసు చేసి రద్దు చేసినటువంటి సందర్భం ఉన్నది. తర్వాత మీరు 2019 తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నాడు. 3 రాజధానులు నిర్ణయం తీసుకుంటే అప్పటికి అక్కడ ఉన్నటువంటి ఎగువ సభలో అంటే విధాన శాసన మండలిలో టీడీపీకి మెజార్టీ ఉండే, టీడీపీకి మెజార్టీ ఉంటే వీళ్ళు పెట్టినటువంటి బిల్లుని, ఈ 3 రాజధానుల బిల్లును వాళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసినటువంటి సందర్భంలో శాసనసభలో జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటంటే శాసన మండలి రద్దుకి తీర్మానం చేయించినటువంటి సందర్భాన్ని మనం చూసాం.
అవును అవును అవును
ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది మన తెలంగాణలో కూడా. ఏం పరిస్థితి ఉంది అంటే మీకు శాసనసభకు వచ్చేసరికి కాంగ్రెస్ కి మెజార్టీ ఉంటే, శాసన మండలికి వచ్చేసరికి మీకు బీఆర్ఎస్ కి దరిదాపు 30కి పైగా శాసన మండలి సభ్యులు ఉన్నటువంటి సందర్భాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం.
బీఆర్ఎస్. ఎస్ పాయింట్. అవును అవును
ఏదన్నా కీలకమైనటువంటి బిల్లు అటు వెళ్తే ఏంటి పరిస్థితి అనేటటువంటి అంశం కూడా ఒక చర్చకు వస్తున్నటువంటి సందర్భంలో ఈ ఫిరాయింపులు జరుగుతున్నాయా అనేటటువంటి ఒక అంశం మనం ఇక్కడ గమనించాల్సింది.
అవును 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 పాయింట్.
రెండోది, లోక్సభ ఎన్నికల తరువాత మీరు గమనించండి, లోక్సభ ఎన్నికలలో జరిగింది ఏంటి అని అంటే బీఆర్ఎస్ తగ్గింది, బీజేపీ పెరిగింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల తరువాత కాంగ్రెస్ వేస్తున్న ఒక రాజకీయ ఎత్తుగడ ఏంటి అని అంటే బీఆర్ఎస్ తగ్గాలి, బీజేపీ బలపడకూడదు, బీఆర్ఎస్ తగ్గాలి, బీజేపీ బలపడకూడదు అనేటటువంటి ఒక రాజకీయ ఎత్తుగడలో ఈ ఫిరాయింపులు జరుగుతున్నటువంటి కోణాన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మనకి ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, రేపు
సార్ బీఆర్ఎస్ తగ్గాలి, బీఆర్ఎస్ తగ్గాలి, కాంగ్రెస్ పార్టీ పెరగాలి అనడానికి స్కోప్ ఉంది. బట్ భారతీయ జనతా పార్టీ తగ్గాలి అనడానికి ఇప్పటికిప్పుడు అంత అవసరం ఏముంది?
శ్రీకాంత్ గారు నేను చెప్పింది బీఆర్ఎస్ తగ్గాలి, బీజేపీ పెరగకూడదు.
అది పెరగకూడదు అంటే ఇప్పటికిప్పుడు ఎమ్మెల్సీ ఫిరాయింపులతోటి ఇప్పటికిప్పుడు పెద్ద ఎఫెక్ట్ ఏం భారతీయ జనతా పార్టీకి పడదు కదా.
అది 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 ఒక స్ట్రాటజీ. ఎందుకు పడదు? ఖచ్చితంగా పడుతుంది. మీకు ఇప్పుడు తర్వాత లోకల్ బాడీ ఎన్నికల్లో అత్యంత ప్రధానమైనటువంటి లోకల్ బాడీ ఎన్నిక ఏం చూడాలి మనం? జిహెచ్ఎంసీ ఎన్నికను చూడాలి. జిహెచ్ఎంసీ ఎన్నిక అనేది ఒక ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికలకు సమానం శ్రీకాంత్ గారు.
పాయింట్. ఎస్.
జిహెచ్ఎంసీ ఎన్నికలు అనేది రాష్ట్ర రాజకీయాలను మారుస్తుంది కాదా?
అవును
ఇవాళ భారతీయ జనతా పార్టీకి ఒక ఊపు వచ్చింది అని అంటే పోయిన జిహెచ్ఎంసీ ఎన్నికల్లో వాళ్ళు 4 నుండి 48 కార్పొరేటర్లకు ఎదగటం అనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు కదా.
అవును అవును పాయింట్ పాయింట్.
రాబోయేటటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలలో ఇప్పుడు వచ్చిన ఫలితం ఏంటది? మీకు శాసనసభలో వచ్చిన ఫలితం కానీ లోక్సభలో వచ్చిన ఫలితం కానీ కాంగ్రెస్ పార్టీకి గుండు సున్నా. కాంగ్రెస్ పార్టీ అక్కడ పెర్ఫార్మెన్స్ చూపించలేకపోయింది, శాసన సభ్యుల్ని గెలుచుకోలేకపోయింది, లోక్సభ సభ్యుల్ని కూడా గెలిపించుకోలేకపోయింది. కాబట్టి వేస్తున్నటువంటి ఒక రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడలో భాగంగా దీన్ని మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ బీఆర్ఎస్ తగ్గితేనే కదా అక్కడ కాంగ్రెస్ బలపడేటటువంటి అవకాశం ఉంది.
అవును అవును
బీఆర్ఎస్ తగ్గకుండా మీకు గ్రేటర్ పరిధిలో మీకు కాంగ్రెస్ ఎట్లా బలపడుతుంది?
అవును
కాబట్టి బీఆర్ఎస్ తగ్గుతున్న క్రమంలో జరుగుతున్న పరిణామం ఏంటి? బీజేపీ బలపడుతుంది. దాన్ని కట్ చేయాలి, దానికి అడ్డుకట్ట వేయాలనేదే కాంగ్రెస్ చేస్తున్నటువంటి ఒక రాజకీయ వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడగా మనం చూడాలి. అంటే ఈ ఎత్తుగడలో కాంగ్రెస్ నైతికతను పాటిస్తే బాగుంటుంది అనే అభిప్రాయం కలుగుతుంది.
రైట్.
ఉదాహరణకు ఇప్పుడు కేకే రాజీనామా చేసిండు, కేకే రాజీనామా చేసినట్లుగా మరి పార్టీ మారుతున్నటువంటి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేస్తే బాగుంటుంది కదా అనే విషయాన్ని మనం చర్చలో పెట్టుకోవచ్చు కదా.
రాజ్యసభకు. బట్ వాస్తవానికి అంటే కొంత హుందాగా ఉంది ఆ రాజీనామా అనేది, కొంచెం హుందాగా ఉంది ఆ పార్టీ ఇచ్చినటువంటి
లేదు శ్రీకాంత్ గారు ఇక్కడ ఉందా కాదు, మళ్ళా ఇప్పుడు కేకే రాజీనామా చేస్తే కేకే రాజీనామా చేసినటువంటి దానికి రాజ్యసభ సీటుకి ఎన్నిక పెడితే కాంగ్రెసే గెలుస్తుంది. కాంగ్రెస్ గెలుస్తుంది అనేటటువంటి నమ్మకంతో కదా అక్కడ రాజీనామా చేసింది. మళ్ళా విచిత్రం ఏంటంటే రాజీనామా చేసిన వ్యక్తికే మళ్ళా బీఫామ్ ఇచ్చి నిలబెడితే అంతకంటే దారుణమైన విషయం ఇంకోటి ఉండదు, అంతకంటే దౌర్భాగ్యమైన రాజకీయం ఇంకొకటి ఉండదు అనే విషయాన్ని మనం
పాయింట్.
ఇంకోటైనా
గమనించాలా.
ఎస్
కూర్చోబెట్టవచ్చు, ఇవ్వచ్చు, మేము చేసినాం అనేది ఒక లీగల్గా వాళ్ళు చూపించుకోని కోసం అది
ఒక రాజకీయపరమైన ఎత్తుగడ శ్రీకాంత్ గారు.
Yes, I come back to మీ దగ్గరకు వస్తాను, ఒక చిన్న బ్రేక్.
అంతే.